అన్నా.
వీడియో ఫోటో
అందరికీ నమస్కారం. ఈరోజు మన జాతిపిత బాపూజీ గాంధీజీ గారి 78వ వర్ధంతి సందర్భంగా ఈరోజు Kavali నియోజకవర్గ జనసేన తరఫున ఆయనకి పూలమాల వేసి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈ రోజున గాంధీ తాత గారు భారతదేశానికి జాతిపితగా ఉండి ఏ రోజైతే ఒక ఆడపిల్ల అర్ధరాత్రి పూట నడిచిందో ఆ రోజు నిజమైన స్వతంత్రం అని చెప్పిన ఎవరైతే ఉన్నారో అదే స్ఫూర్తితో శ్రీ మా అధినాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడ కూడా ఏది కూడా ఇబ్బంది లేకుండా ఆడపిల్లకి ఎక్కడ భయపడకుండా నడి రోడ్డు మీద కాదు ఏదైనా ఆఫీసుల్లో కూడా ఎక్కడైనా వాళ్ళు ముందుగా రాణించాలనే సిద్ధాంతంతో మహిళలకు కొత్త కొత్త గుర్తింపు తెచ్చేలాగా మా పార్టీ సిద్ధాంతాలు ఉంటాయి. ఈరోజు గాంధీ గారిని స్మరించుకొని ఈ గాంధీ బొమ్మ సెంటర్లో ఆయనకి ఘన నివాళులు జరగడం జరిగింది. దీంతో పాటు మా జన సైనికులు, వీర మహిళలు అందరూ రావడం జరిగింది. దీన్ని శ్రీ అలహరి సుధాకర్ ఆదేశాల మేరకు చేయడం జరిగింది.
జనసేన పార్టీ Kavali నియోజకవర్గం తరఫున అలహరి సుధాకర్ గారి ఆదేశాల మేరకు గాంధీజీ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. 78వ వర్ధంతి సందర్భంగా జనసేన నాయకులు తరఫున, జన సైనికుల తరఫున, వీర మహిళల తరఫున ఘన నివాళులు అర్పించడం జరిగింది. జై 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 సార్. అయిపోయింది.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన ఈ రోజున గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మేము జనసేన నాయకులము, వీర మహిళలము, జన సైనికులము అందరం వచ్చి ఆయనకి పూలదండేసి నివాళులు అర్పించాము. జై హింద్, జై జనసేన.